నెల్లూరు జిల్లాలో కరుడుగట్టిన నేరగాడు శ్రీకాంత్ను ఒకరిద్దరు ప్రజాప్రతినిధులు పెంచి పోషించగా కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు అతడికి కొమ్ము కాశారు. వారిని శ్రీకాంత్ ప్రియురాలు అరుణ ప్రభావితం చేశారు. అతని పెరోల్ వెనుక ఓ ఉన్నతాధికారి చక్రం తిప్పినట్లు తెలుస్తోంది.
రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి పన్నెండున జైలు నుంచి పరారైన శ్రీకాంత్ దాదాపు నాలుగున్నరేళ్లు బయటే ఉన్నాడు. ఆ సమయంలో పలు హింసాత్మక నేరాల్లో అతడికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రమేయముందనే అభియోగాలు ఉన్నాయి. లొంగిపోయిన తర్వాత కూడా జైల్లో నుంచే అనేక సెటిల్మెంట్లు, దందాలు చేయించాడనే ఆరోపణలున్నాయి. ప్రధానంగా వైసీపీ హయాంలో ఐదేళ్ల పాటు కొందరు ప్రజాప్రతినిధుల అండతో శ్రీకాంత్ పేట్రేగిపోయాడు. అప్పట్లో ఎస్పీలుగా పనిచేసిన అధికారుల కళ్ల ముందే ఇవన్నీ జరుగుతున్నా శ్రీకాంత్పై చర్యలు తీసుకోకుండా అతడికి సహకరించారు. అంతకుముందు నాలుగేళ్ల పాటు శ్రీకాంత్ తప్పించుకుని తిరుగుతున్నా ఐపీఎస్లు చోద్యం చూశారు. అతడే వచ్చి లొంగిపోయేంత వరకు మౌనంగా ఉన్నారు. ఆ తర్వాత కూడా జైల్లో నుంచే సెటిల్మెంట్లు చేస్తున్నాడని, బయట జరుగుతున్న నేరాల్లో అతని ప్రమేయముందని తేలినా సరే ఆ జిల్లా ఎస్పీల చర్యలు శూన్యం. వైసీపీ హయాంలో దిశ పోలీస్ స్టేషన్లకు అనుబంధంగా కౌన్సెలింగ్ కమిటీల్ని ఏర్పాటు చేశారు. ఆ కమిటీలో శ్రీకాంత్ ప్రియురాలైన అరుణను ఎస్పీ సిఫార్సులతో సభ్యురాలిగా నియమించారు. ఆ ఎస్పీ ఉన్నంతకాలం ఆయన అండతో అరుణ చెలరేగిపోయింది. పోలీసు యంత్రాంగమంతా ఆమె కనుసన్నల్లో ఉండేది. దాన్ని అడ్డం పెట్టుకుని పెద్ద ఎత్తున అక్రమాలకు పాల్పడింది. హనీ ట్రాప్తో పలువురు అధికారుల్ని ఆమె తన గుప్పిట్లో పెట్టుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. శ్రీకాంత్కు నిబంధనలకు విరుద్ధంగా పెరోల్ మంజూరు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వంలోని ఓ ఉన్నతాధికారి మౌఖిక ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. దీంతో తిరుపతి ఎస్పీ, నెల్లూరు జైలు సూపరింటెండెంట్ నివేదికల్ని పక్కన పెట్టి మరీ హోంశాఖ పెరోల్ మంజూరు చేసింది. ఓ కరడుగట్టిన నేరగాడికి పెరోల్ కోసం ఉన్నతాధికారి ఎందుకు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది? ఆయన్ను ఆ స్థాయిలో ప్రభావితం చేసిందెవరు అనేవి తేలాల్సి ఉంది. ఎవరైనా ఖైదీకి పెరోల్ ఇవ్వాలంటే జైలు సూపరింటెండెంట్ సిఫార్సు చేయాలి. అయితే ఉన్నత స్థాయిలోని అధికారి నేరుగా జైళ్ల శాఖలోని ఓ అధికారికి కాల్ చేసి అరుణ మిమ్మల్ని కలుస్తామంటున్నారు, ఆమె చెప్పింది ఒకసారి వినండి అంటూ ఒత్తిడి తెచ్చినట్లు సమాచారం. సదరు అధికారిని అరుణ కలవగా ఈ విషయంలో తాను సిఫార్సు చెయ్యలేనని కరాఖండిగా తేల్చి చెప్పినట్లు తెలిసింది. ఆ తర్వాత ఆయన కంటే పై స్థాయిలోని అధికారికి ఆ ఉన్నతాధికారి మౌఖిక ఆదేశాలు ఇచ్చి పెరోల్ మంజూరు చేయించారని సమాచారం. అంతేకాదు, జైల్లో ఉన్న శ్రీకాంత్ను జనవరి నుంచి ఏడు నెలల వ్యవధిలో ముప్పై సార్ల వరకు కలిసిందంటే అరుణ అధికారుల్ని ఏ స్థాయిలో ప్రభావితం చేసేదో స్పష్టమవుతోంది. శ్రీకాంత్ ప్రియురాలు అరుణ పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులతో సంబంధాలు నెరుపుతూ తమ అరాచకాలు, సెటిల్మెంట్లకు అడ్డు లేకుండా చేసుకుంది. శ్రీకాంత్ పెరోల్ వ్యవహారం వివాదాస్పదం కావడం, ఈ క్రమంలో ఈ ముఠా అరాచకాలన్నీ వెలుగులోకి రావడంతో వారికి సహకరించిన ప్రజాప్రతినిధులు, బ్యూరోక్రాట్లు ప్రస్తుతం నోరు విప్పడం లేదు. వారందరి గుట్టు రట్టు చేస్తానని హెచ్చరించేలా అరుణ మంగళవారం ఫేస్బుక్ ఖాతాలో పోస్టు పెట్టారు. శ్రీకాంత్ను వాడుకున్న వారంతా ఎందుకు నోరు మెదపట్లేదు? ఇప్పటికైనా స్పందిస్తారా? లేకపోతే నా నోరు విప్పమంటారా అంటూ బెదిరింపు ధోరణితో హెచ్చరించారు. ఆమె అసలు ఎవరెవర్ని ఉద్దేశించి ఈ పోస్టు పెట్టింది? శ్రీకాంత్ను వాడుకుందెవరు? ఆమె నోరు విప్పితే ఎవరి బండారం బయటపడుతుంది అనేవి ప్రశ్నార్థకంగా మారాయి.